భారతదేశంలో సిపిఐ పార్టీ వందేళ్లు ప్రస్థానంలో ఎన్ని పోరాటాలకు నాంది పలికిందని సిపిఐ మండల కార్యదర్శి ఎం గోపాల్, ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎం రాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ వీరేష్ అన్నారు. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కోసిగిలో సీనియర్ నాయకులు ఓంకారస్వామి చేతుల మీదుగా సిపిఐ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం రైతు సంఘం నాయకులు తాయన్న కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఆవిర్భవించినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అలుపెరగని పోరాటాలు చేస్తూ పేదల పక్షాన నిలబడి సమస్యల పరిష్కారానికి కృషి చేసిందని వారు అన్నారు. ఇప్పటి వరకు దేశంలో కమ్యూనిస్టులు లేని పోరాటాలు లేవని, పీడిత ప్రజల కోసం ఎలలేని త్యాగాలు చేసిందని, దున్నేవాడికే భూమి నినాదంతో లక్షలాది ఎకరాల పేదలకు పంచిందన్నారు. నిజాం రాచరికాన్ని రద్దు చేయడంలో కీలక భూమికగా సిపిఐ పార్టీ పోషించిందని వారన్నారు. కమ్యూనిస్టు పార్టీ నూరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఖమ్మంలో పెద్ద ఎత్తున ఎర్ర సైన్యం కదం తొక్కడానికి సిద్ధంగా అవుతుందని, ఈ కార్యక్రమంలో ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. సమరశీల ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు కోసిగిలో నిర్వహించుకోవడం పరిణామమని వారన్నారు. శత ఉత్సవాలు ఉత్సాహంతో రాబోయే రోజులలో ప్రజా ఉద్యమంలో క్రియాశీలకమైనటువంటి ఉద్యమాలలో ప్రజల భాగస్వామ్యం కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు పరశురాం, ముఖయ్య, దిద్ది సిద్ధు, చార్లెస్, ఈరన్న, రాముడు, విద్యార్థి యువజన సంఘం నాయకులు సంతోష్, సన్నీ, కర్ణాకర్, సుమంత్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.